నిన్న ఒక్కరోజే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు విషయాలు బయటపడ్డాయి. ఒకటి, సీమరాజా అనే టీడీపీ అతను సోషల్ మీడియా కార్యకర్త కారు హారన్ కొట్టారు అని రోడ్డు మీద వెళ్ళే పాదాచారులు ఈయన హార్న్ కొడతానే పక్కకు తప్పుకోలేదు అని చెప్పి వాళ్ళను కొట్టి ఆయనే ఈడ్చుకుంటూ పోలీస్ స్టేషన్కి వచ్చి పోలీస్ స్టేషన్లలో కూడా వాళ్ళను కొట్టి వీళ్ళ మీద గంజాయి కేసులు పెట్టండి అని హుకుం జారీ చేయడం. And at the same time శ్రీకాళహస్తిలో విధుల్లో ఉన్న అన్వర్ బాషా అనే కానిస్టేబుల్ని ఎమ్మెల్యే గారి భార్య గారి డ్రైవర్ ఎమ్మెల్యే ముందే సిఐ సమక్షంలోనే కొట్టారు, గాయాల పాలయ్యే ఆ ఎమ్మెల్యే సారీ ఆ కానిస్టేబుల్ ఎవరికి అందుబాటులో లేరు అన్నది ఇంకొక వార్త. ఒకే రోజు జరిగినాయి. భలే ఆశ్చర్యం కదా. డ్యూటీలో ఉన్న కానిస్టేబుల్ని ఒక ఎం ఒక ఎమ్మెల్యే భార్య వాళ్ళ డ్రైవర్ కొట్టడం ఏంది ఎమ్మెల్యే ముందు? వీడెవడో రోడ్డు మీద ఆర్డర్ కొడితే పక్కకి తప్పుకోలేదని కొట్టుకుంటూ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళడం ఏంది? పోలీస్ స్టేషన్లో కొట్టి ఏం కేసులు పెట్టాలో వాడు చెప్పడం ఏంటి? ఏంటి ఇదంతా? పోలీసులు కూడా మొన్నటికి మన తెనాలిలో నడి రోడ్డు మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించడం ఏంది? ఎన్ని అద్భుతాలు జరుగుతున్నాయి ఆంధ్రప్రదేశ్లో సంవత్సరం రోజుల నుండి, ఎన్ని అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి. ఒక్కటైనా చట్టానికి లోబడి ఉందా? ఒక్కటైనా రాజ్యాంగానికి లోబడి జరుగుతూ ఉందా? ఇవేం వ్యవహారం? ఒక్కరి మీదైనా చర్యలు తీసుకున్నారా మీరు? ఇదే కాదు, మధ్యలో ఇంకా రెండు రోజులు ముందుకెళ్తే ఒక కాలేజీ ప్రిన్సిపల్ని తెనాలికి చెందినటువంటి ఆలపాటి రాజా అనబడే ఒక ఎమ్మెల్సీ వాళ్ళు వాళ్ళ మనుషులు కిడ్నాప్ చేశారు, రాత్రి పగలు నన్ను అక్కడే పెట్టుకున్నారు అని ఆ ప్రిన్సిపల్ వచ్చి బయట నెత్తినోరు మొత్తుకున్న పట్టించుకున్న వాళ్ళు కూడా ఎవరు లేరు, పట్టించుకున్న వాళ్ళు కూడా ఎవరు లేరు. కానిస్టేబుల్ను కొట్టారని వార్తలు వస్తే ఉన్నతాధికారులు ఖండించడం తప్ప ఏం చేసేది ఉండదు. ఎవడో ఒకడో సోషల్ మీడియా కార్యకర్త కొట్టి ఇంకా స్టేషన్కి తీసుకెళ్ళి ఏ కేసులు పెట్టాలో చెబితే అటువంటి వాడిని మీద పట్టించుకునే వాళ్ళు లేరు. నడి రోడ్డు మీద థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తే హోమ్ మినిస్టర్ అవన్నీ కరెక్టే కదా, ఏమైతే అది కొడితే అంటారు. కిడ్నాపులు చేసినా తప్పులేదు, నడి రోడ్డు మీద కొట్టినా తప్పులేదు, ఎమ్మెల్యే ఇంట్లో కొట్టినా తప్పులేదు, అది డ్యూటీలో ఉన్న కానిస్టేబుల్ ఎమ్మెల్యే ఇంట్లో కొట్టినా తప్పులేదు, పోలీస్ స్టేషన్లో ఎవడో కార్యకర్తపై ఇంకెవరినో కొట్టినా తప్పులేదు. ఇలాంటివి మాట్లాడుకుంటూ పోతే ఒక గ్రంథం రాయొచ్చు. ఏంటి అధికారం ఉంటే ఇన్ని పరితెగింపులా? అధికారంలో ఉన్నారు అంటే ఏమైనా చేయొచ్చా? ఎవరి మీదైనా దాడి చేయొచ్చా? ఏం చేసినా కేసులు ఉండవా? ఏం చేసినా కూడా వాళ్ళని చట్టాలు వెనకేసుకొని వస్తాయా? అధికారంలో లేని వాళ్ళు సీమ సిటుక్కుమన్న కేసులా, అరెస్ట్లా, వార్నింగ్లా? మాజీ మంత్రులు కూడా పబ్లిక్లో చెయ్యి పెట్టి నువ్వు నువ్వు అని మీద మీద పోయి కొట్టే వాళ్ళలాగా పోతున్న సిఐలు, మహిళా మాజీ మంత్రులను పట్టి లాగేస్తున్నటువంటి పోలీసులు, మరొకవైపు వాళ్ళ సమక్షంలోనే డ్రెస్ చేసుకున్న కానిస్టేబుల్ కొట్టారని వార్తలు వస్తే, పోలీస్ స్టేషన్లో ఎవడో కార్యకర్త కొడితే, ఇంకెవరినో ప్రిన్సిపాల్ని కిడ్నాప్ చేస్తే, ఇంకా మళ్ళీ పోలీసులు అంటే పబ్లిక్గా థర్డ్ డిగ్రీ ప్రయోగించిన దిక్కే లేదా రాష్ట్రంలో? ఇంత దారుణంగా ఉంటుందా? ఇటువంటి వాటికన్నీ ప్రజలు మద్దతు ఇస్తారా? ఇటువంటివి ఏమి ఎవరు నిరసించరా? ఇక్కడ కులమే కావాలా? ఇక్కడ రాజకీయమే కావాలా? ఇంత దారుణాలా? జనాలు ఇంత సచ్చుపడిపోయినరా? చిచి చిచి చి, ఇదేం బానిసత్వం రా అయ్యా, ప్రతిదానికి మద్దతు ఇవ్వడం.